నమస్తే, టీవీ టూ తెలంగాణ వార్తలకి స్వాగతం. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో
ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు రామిడి రామిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన బడంగ్పేట్ ప్రాంతం ఈ రోజు దేశభక్తి భావాలతో మారుమోగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి బాలాపూర్ చౌరస్తా వరకు మాజీ మంత్రి మరియు మహేశ్వరం ఎమ్మెల్యే శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వంలో ఇండియన్ ఆర్మీకు మద్దతు పలుకుతూ భారీ ర్యాలీ నిర్వహించబడింది. ఈ ర్యాలీ భారత పాకిస్తాన్ మధ్య జరుగుతున్న యుద్ధాల్లో దేశం కోసం ప్రాణత్యాగం చేసిన అమర జవాన్ల స్మృతిలో ఘన నివాళుల కార్యక్రమంగా నిర్వహించబడింది.
ఈరోజు మహేష్ నియోజకవర్గం తరఫున మన యుద్ధం చేస్తున్న భారత్ ఆర్మీకి సంఘీభావంగా ఈరోజు ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. నిజంగా మన భారత్ ఆర్మీకి సెల్యూట్ చేయాలా, ఎందుకంటే రాత్రనక పగలనక సరిహద్దుల్లో కాపలా కాస్తూ మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్న వాళ్ళకి సెల్యూట్ చేయాలి. ఈరోజు భారత ఆర్మీ ఏదైతే యుద్ధం చేస్తున్నది పాకిస్తాన్ మీద అని భావించొద్దు, ఉగ్రవాదం మీద యుద్ధం జరుగుతూ ఉంది. ఉగ్రవాదమైన ఉన్మాదమైన ఎక్కడున్నా, ఏ రాష్ట్రంలోనే ఏ దేశంలోనే ఎక్కడున్నా కూడా అణచివేయాల్సిన అవసరం మానవాళికి. అదే పని ఈరోజు మన భారత ఆర్మీ చేస్తా ఉన్నారు. దాదాపుగా ఇరవై ఆరు మంది సామాన్యుల ప్రాణాలు తీసుకున్న ఉగ్రవాదులని ఉపేక్షించకూడదని ఈరోజు భారత ఆర్మీ చేస్తున్న పోరాటానికి మనమందరం కూడా మద్దతుగా నిలుస్తూ వాళ్ళకి అభినందనలు చెప్తా ఉన్నాం, సెల్యూట్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఎక్కడైనా కూడా ఎక్కడైనా కూడా ఉగ్రవాదానికి దేశ ప్రపంచంలోనే స్థానం లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు వాళ్ళకి సెల్యూట్ చేస్తూ భారత ఆర్మీకి అందరికి కూడా ప్రాణాలు కోల్పోయిన అమరులకి వాళ్ళకి నివాళులు అర్పిస్తూ మరొకసారి యావత్ భారతదేశం అంతా కూడా ప్రతి కులము మతము భేదం లేకుండా అందరం కూడా ఈరోజు భారత్ ఆర్మీ భారత సైన్యం వెనకాలనే ఉంది. మీరందరూ కూడా చేస్తున్న పోరాటం ఆ వెలకట్టలేనిది. మరొకసారి వారికి సెల్యూట్ చేసుకుంటూ వారికి అభినందన తెలియజేస్తూ జై భారత్, జై జవాన్. నాయక్ అబ్బాయి నిజంగా స్ఫూర్తిదాయకం. ఇరవై ఐదు సంవత్సరాలు కూడా ఉండని అబ్బాయి ఉంటే గింటే దేశం కోసం ఉండాలి, చస్తే దేశం కోసమే చావాలనేది ఆర్మీలో జాయిన్ అయ్యి ఈరోజు మన కోసం, మన భారతదేశ ప్రజల కోసం ఈరోజు ఏదైతే అమరుడయ్యాడో మురళీ నాయక్కి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయన స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరం కూడా భారత్ ఆర్మీ వెంట ఉండి వాళ్ళకు సంఘీభావాన్ని తెలియజేస్తూ వాళ్ళ పోరాటానికి మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంది. జై భారత్, జై జవాన్. ఈరోజు మహేష్ నియోజకవర్గం.